Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? ఇది జుత్తిగ గ్రామం అండి. ఈ గ్రామం పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలంలో ఉన్న పురాతన గ్రామం. ఈ గ్రామం ప్రసిద్ధి పొందింది. ఈ గ్రామంలో శ్రీ ఉమా వాసుకి రవి సోమేశ్వర స్వామి ఆలయం ఉంది. ఇది స్వయంభూలింగం అని పేరుగాంచింది మరియు దక్షిణ కాశీగా కూడా పిలుస్తారంటండి. ఈ ఆలయం త్రేతాయుగానికి చెందిందని రామావతారానికి సంబంధించిన పురాణాలు కూడా ఉన్నాయని చెప్తారు. ఆలయ చరిత్ర ఏంటంటే, ఈ ఆలయానికి ఒక మహిమ ఉంది. పురాణ కథ, రామాయణ కాలంలో దేవతలు రావణుని భయం వల్ల భూమి మీద దాక్కుని ఉండడం వల్ల బ్రహ్మదేవుడు వాసుకి రవి సోములకు గోస్తనీ నది ఒడ్డున శివలింగాన్ని ప్రతిష్ఠించమని సూచించాడంట. ఈ లింగం ప్రతిష్ఠ వల్ల రాముడు అవతరించి రావణుని సంహరించాడని పురాణాలు చెబుతున్నాయి. ఇది జుత్తిగా, ఈ జుత్తికి ఇంకొక పేరు కూడా ఉంది, దుతికాపురం అని కూడా అంటారనమాట. పురాణతత్వం ఏంటంటే, ఈ ఆలయం అత్యంత పురా పురాతనమైనది మరియు మహామయం మహామయమైనది. జీవితకాలంలో కోరికలు నెరవేర్చుకోవడానికి మరియు మరణానంతరం శివలోకానికి చేరుకోవడానికి ఈ ఆలయం సహాయపడుతుందని ఇక్కడ ప్రజల విశ్వాసం, భక్తుల విశ్వాసం. ఆలయంలోని ఇతర దేవాలయాలు కూడా ఉన్నాయండి చుట్టూను. పార్వతీ దేవాలయం, భద్రకాళి ఆలయం, వీరభద్రస్వామి ఆలయం, లక్ష్మీనారాయణ స్వామి ఆలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం,
వినాయకుడు వినాయకుడు.
వినాయకుడు వినాయకుడి ఆలయం అన్నీ ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.